ఉగ్రదాడుల నేపథ్యంలో hyderabad నగరంలో తెలంగాణలో లేకపోతే తెలంగాణలో హై అలర్ట్ నిర్వహింది అధికారులు హెచ్చరికలు జారీ చేసిండ్రు. కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికలతో పోలీస్ శాఖ అప్రమత్తం. hyderabad సహా ఉగ్రవాద ప్రభావిత ప్రాంతాలు మరియు అప్రమత్తంగా రాష్ట్రాలు మరియు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించిన కేంద్రం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. గతంలో ఎన్నో దాడులు జరిగినాయి. hyderabad మహానగర వేదికగా ఉగ్రదాడులు జరిగినాయి. మొన్నటికి మొన్న దిల్సుఖ్ నగర్లో బాంబు పేలుళ్లకు సంబంధించి ఉరిశిక్ష విధించింది ధర్మాసనం. మొత్తం మీద ఈ అంశం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఏదైతే Pahalgam లో జరిగిన Pahalgam లో జరిగిన దాడిని మనం చూడొచ్చు. దాదాపు ఇరవై ఆరు మంది పిట్టల్లా రాలిపోయినరు ఉగ్రవాదుల దాడి వలన. ఇట్లా ఇక ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అది మనం సామాజిక బాధ్యతగా తీసుకోవాలి. ఎక్కువ గుమిగూడే ప్రాంతాలలో ఉండొద్దు. మొత్తం మీద ఎక్కువగా జన జనం ఏదైతే ఉంటుందో రద్దీ ఉండే ప్రాంతాలలో ఎక్కువగా ఉండొద్దు, గుమిగూడద్దు. ఎక్కువగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏవైతే ఉంటాయి, ఇప్పుడు దిల్సుఖ్ నగర్ లేకపోతే బస్టాండ్లు ఇట్లా గుమిగూడే ప్రాంతాలలో ఎక్కువసేపు కాలయాపన చేయకపోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళు ఉగ్రవాదులు ఎట్లా ఉంటారంటే ఉగ్రవాదులు ఎట్లా ఉంటారంటే వాళ్ళు జనావాసాలు లేకపోతే జనాలు ఎక్కువగా తిరిగే ప్లేస్లను టార్గెట్ చేసుకుంటారు. ఎందుకంటే ఒకటే దెబ్బతోనే అయిపోవాలనే ఆలోచనతోనే ఒక ఉగ్రవాదం అనే పేరేంది, దాని అర్థమైంది. ఉగ్రవాదం అంటేనే హింస. కాబట్టి ఈ ఉగ్రవాదులు అట్లాంటి ప్లేసులను ఎంచిక ఎంపిక చేసుకుంటారు. కాబట్టి ఎక్కువగా రద్దీ ఉండే ప్రాంతాలలో ఎక్కువగా గడపకపోవడమే ఇంపార్టెంట్ చెప్పాలనంటే. ఇక దొంగకు పన్నెండు తొవ్వలంటే ఏం చేయలేం, కానీ మొత్తం మీద మనం జాగ్రత్తలో మనం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇట్లా దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరి జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసిండ్రు. మొత్తం మీద నిఘా కేంద్ర బలగాల నిఘా అయితే పెట్టుంచిండ్రు. చూద్దాం మరి ఏం చేస్తారు. ఉగ్రవాదుల దాడులు ఇప్పటితోనే ఆపుతారా, లేకపోతే ఇంకా ముంగడి కొనసాగుతారా, లేకపోతే వాటిని ఎట్లా మన దేశం తిప్పికొడుతుంది, మన రాష్ట్రం తిప్పికొడుతుంది అని చెప్పేసి కేంద్ర బలగాలు ఎట్లా తిప్పికొడతాయి అనేది రేపు రేపు చూడొచ్చు. ఇయ్యల్లా నిజంగా భయంలో పడచ్చు నాకు తెలిసి. ఒక్క దాడితోని ఇరవై ఆరు మంది ప్రాణాలను పొట్టన పెట్టిండ్రు, ఇరవైకి మంది మీద గాయాల పాలైనరు జమ్మూ కాశ్మీర్లో. ఇక్కడ ముందుగాలనే సమాచారం ఉందా అన్న విమర్శలు వెల్లువెత్తుతా ఉన్నాయి. ముందుగానే సమర్ సమాచారం ఉన్నప్పటికి కూడా సిబ్బంది నిర్లక్ష్యం వల్లనే ఈ ఇది జరిగిందా అని చెప్పేసి మధుసూదన్కి సంబంధించి వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ చుట్టాలు కానీ వాళ్ళ సోదరి కానీ ఆరోపిస్తున్న ముచ్చట ఏంటంటే, దాడి జరిగిన తర్వాత గంటన్నర వరకు గంటన్నర వరకు మా అన్నయ్య ప్రాణాలతోనే ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ సిబ్బంది నిర్లక్ష్యం కనబడతా ఉన్నది. అక్కడ రక్షణ బలగాలు తొందరగా చేరుకున్నట్లయితే అక్కడ నిజంగా గుర్రాలు తప్ప ఇంకా వేరే సౌకర్యాలు లేవు. బై వాక్ వెళ్ళాలి.
ఇక మరి కొంతమంది చూసిన వాళ్ళు ఏమో కొంత కొన్ని విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు, కొంతమంది చూడని వాళ్ళు ఏమో కొన్ని విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ దాడికి పాల్పడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని చూసిన వాళ్ళు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే హిందువా ముస్లిమా క్లారిటీ చేసుకున్న తర్వాతనే, నిర్ధారణ చేసుకున్న తర్వాతనే చంపిందని చెప్పేసి కొంతమందికి సంబంధించిన వాళ్ళు చెప్తారు. అంటే ప్రాణాలు కొంత కోల్పోయినా కొంతమంది కుటుంబీకులకు సంబంధించిన వాళ్ళు చెప్తా ఉన్నారు. కొంతమంది బయటకు వచ్చి అది అనేది అబద్ధము, కొంతమంది అట్లుండొచ్చు, కొంతమంది ఇట్లుండొచ్చు. నిజంగా వాస్తవం ఏంటంటే ఇలా ఒక ముస్లిం వ్యక్తి వ్యాపారి, ముస్లిం వ్యాపారి ఒక పన్నెండు మంది పదకొండు మందిని కాపాడిండ్రట. ఆయన ఒక వ్యాపారి, బట్టల వ్యాపారం చేసుకునేట ఆయన అక్కడ తెలిసిన వాళ్ళు ఇక్కడ నుంచి పోయినరు కాబట్టి తెలిసిన వాళ్ళు మొత్తం మీద పదకొండు మందిని కాపాడిండ్రట. సరే అట్లున్నోళ్ళు ఉన్నారు, ఇట్లున్నోళ్ళు ఉన్నారు. హార్స్ రైడర్ సయ్యద్ పా పాష మనం చూసినాము, అతను కూడా ముస్లిం వ్యక్తి. మొత్తం మీద అతన్ని కూడా మట్టు పెట్టిర్రు. ఎందుకు మట్టు పెట్టిర్రు అంటే ఇక్కడ వీళ్ళని చంపద్దు అని చెప్పేసి వాళ్ళ నుంచి ఆయుధాలు లాక్కుంటున్నారన్న నేపథ్యంలో వాళ్ళను కూడా బలి చేసిండ్రనే అంశాలు తెర మీదకి వస్తాయి.